ఫ్రెండ్స్, ఘోర విషాదం, 9000 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్టయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 9000 మంది మహిళలు మృతి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధంలో గాజా స్ట్రిప్ నుండి ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇజ్రాయెల్ దాడితో ధ్వంసమవుతున్న గాజాలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని హమాస్ ఆధ్వర్యంలోని ఆరోగ్య మంత్రిత్వ శాఖ చెబుతోంది. ఇక్కడ 60,000 మందికి పైగా గర్భిణీలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ఇక గాజా నగరంలో గర్భిణీల సంఖ్య చాలా ఎక్కువ. ఇక్కడ రోజుకు 160 మంది పైగా మహిళలు పిల్లలకు జన్మనిస్తున్నారు. పతనమైన ఆరోగ్య వ్యవస్థల మధ్య మహిళలు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రసవిస్తున్నారు. గాజా స్ట్రిప్లో దాదాపు 60,000 మంది గర్భిణీలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలియజేసింది. మహిళలకు కూడా తగిన ఆరోగ్య సంరక్షణ లేదని మంత్రిత్వ శాఖ నొక్కి చెప్పింది. గాజా జనాభాలో 49% స్త్రీలు ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది పిల్లలకనే వయసులో ఉన్నారు. షెల్లింగ్ దాడుల కారణంగా మహిళలు తమ ఇళ్లను విడిచిపెట్టి అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. గాజాలో ప్రతి నెల దాదాపు 5,000 మంది మహిళలు పిల్లలకు జన్మనిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే పాలస్తీనా మహిళలు వారి కుటుంబాలపై ఇజ్రాయెల్ దాడులు, మారణహోమం తక్షణమే ఆపాలని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో ఐక్యరాజ్యసమితిని కోరింది. ముఖ్యంగా గాజా స్ట్రిప్లోని పాలస్తీనా మహిళల ఆరోగ్య, మానసిక, సామాజిక అవసరాలకు మద్దతు ఇవ్వాలని మంత్రిత్వ శాఖ అంతర్జాతీయ సంస్థలను కోరింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 7, 2023 నుండి నగరంలో మొత్తం 9,000 మంది పాలస్తీనియన్ మహిళలు మరణించినట్లుగా గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ నివేదించింది. అంటే కేవలం ఇంచుమించు సంవత్సరం కాలం, కేవలం 6 నెలల కాలంలోనే, అంటే అక్టోబర్ 2023 నుంచి ఇప్పటి వరకు అంటే 6 నెలల కాలంలోనే 9,000 మంది పాలస్తీనా మహిళలు అయితే మరణించినట్లు గాజా మంత్రిత్వ శాఖ అయితే తెలిపింది.